Hello everyone, welcome back to our channel. ఇవాళ మనమైతే టేస్టీ రవ్వ లడ్డూనైతే చూద్దాం. ఎందుకంటే రవ్వ లడ్డూని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి గట్టి పడిపోతూ ఉంటుంది, అంత టేస్ట్ బాగోదు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదా. అదేం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. దీన్నే సూజీ కూడా అంటారు కదా. ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలను పోసుకోండి. పాలు పోసిన తర్వాత ఈ రవ్వ పాలు చక్కగా కలిసేట్టుగా ఒక్కసారి కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు చిటికెడు ఉప్పును కూడా వేసుకున్నారనుకోండి, స్వీట్ అనేది టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఉప్పు వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక పక్కకు పెట్టుకోవాలి. మనము మిగతా ప్రిపరేషన్ చేసేటప్పటికి ఇది కొంచెం నాని ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడిగా అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై నట్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ కిస్మిస్, బాదం, జీడిపప్పు వేసాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా జీడిపప్పు బాదం ఎర్రగా వేయింది అనుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వని ఇందులోకి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ రవ్వ కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ వేయించుకునే క్రమంలో ఏమాత్రం అడిగంటకుండా చక్కగా కలుపుకోవాలి. ఏమాత్రం అడిగంటినా కూడా మనకి టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. అందుకని ఎక్కడా కూడా మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరే ఉండి రవ్వ అంతా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడు మధ్యలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిసేపటికి మనం వేసిన నెయ్యిని అబ్జర్వ్ చేసుకొని మరలా కొద్దిసేపటికి ఈ విధంగా క్రిస్పీగా రవ్వ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిన రవ్వని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇది అస్సలు వేడి అనేది ఉండకూడదు, పూర్తిగా చల్లగా అవ్వాలి. ఎందుకంటే మళ్ళీ మనం పంచదార పౌడర్ని వేసుకుంటాం కదా, మళ్ళీ వేడిగా ఉన్నప్పుడు వేసినట్టయితే లూజ్ అయిపోతుందన్నమాట. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని పౌడర్ చేసుకున్నాక మెజర్ చేసుకొని వేసుకోండి. షుగర్ వేసాక ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుముంటే దాన్నైనా కూడా వేసుకోవచ్చు. అలాగే ముందుగా వేయించుకున్న జీడిపప్పు బాదంని కూడా ఇందులోకి వేసుకొని పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకోండి. పచ్చకర్పూరం వేయడం వల్ల స్వీట్ టేస్ట్ అనేది మనకి గుడిలో ఏ విధంగా అయితే ప్రసాదం ఇస్తారో అదే విధంగా వస్తుందన్నమాట.
పచ్చకర్పూరం వేశాక ఇవన్నీ కూడా బాగా కలిసేట్టుగా ఇలా చేత్తో క్రష్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా క్రష్ చేస్తూ కలిపినట్టయితే మనం వేసిన పంచదార పౌడరు ప్రతి రవ్వకి కూడా అంటుకొని ఎక్కడా కూడా ఒక చోట చప్పగా ఒక చోట తీయగా కాకుండా అన్నిటికీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చూసారు కదా, మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఈ విధంగా లడ్డు చుట్టుకోవడమే. ఇలా మీకు నచ్చిన సైజులో చక్కగా లడ్డూనైతే చుట్టుకోవచ్చు. ఇదే విధంగా మిగతా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడమే. చూసారు కదండి ఎంత చక్కటి జ్యూసీ లడ్డు రెడీ అయిందో. నిమిషాల్లో ఎలాంటి హడావుడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రవ్వ లడ్డు చల్లారిన తర్వాత కూడా ఎంతో సాఫ్ట్గా జ్యూసీగా నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోతుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇదండి రెసిపీ వాళ్ళకి. మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. Thank you for watching.